అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెరా, మృగజాతికెవ్వడు మేతబెట్టే, వనచరాజులకెవ్వడు భోజనమిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసెరా, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, ఫనులకెవ్వడు పోసెరా పరగు విషము, మధుపాలికెవ్వడి మకరందమొనరించే, మధుపాలికెవ్వడు మకరందమొనరించే, మకరందమొనరించే, పశులకెవ్వడొసగే, పశులకెవ్వడొసగే పచ్చిపూరి. తే జీవకోటిని పోషింప నీవేగాని వేరొక దాత, వేరొక దాత లేడయ్యా, వేరొక దాత లేడయ్యా వెదికి చూడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఏమంటున్నాడు చూడండి ఈ పద్యంలో. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెరా, మృగజాతికెవ్వడు మేతబెట్టే, ఈ వనచరాజులకు భోజనమెవ్వడిప్పించే, ఈ చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసెరా, ఈ చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసెరా, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు వెంచరా, ఫనులకెవ్వడు పోసే పరుగు విషము, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడు సంగే పచ్చిపూరి, ఈ జీవకోటిని పోషింప నీవే కాని వేరొక దాత వేరయొక దాత లేడయ్యా వెదికి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భగవంతుడు అంతటా ఉన్నాడు అని వ్యక్తపరిచేయడానికి ఈ పద్యంలో స్పష్టంగా కవిగారు చెప్తున్నారు. మరి స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు వెంచే, ఈ ఒక్క ప్రశ్న చాలదా స్వామి? స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు వెంచే. ఈ తాత్వికత, ఈ మర్మత అర్థం కావడానికి ఆ భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్నింటినీ పోషిస్తున్నాడు అనడానికి. మృగజాతికెవ్వడు మేత పెట్టే, అంటే నీ దగ్గర ఉన్న పశువులకు నువ్వు మేత తీసుకొని వచ్చి వేస్తూ ఉంటావు, కానీ అడవిలో ఉన్న ఆ జంతువుకు ఎవడయ్యా మేత పెట్టేది? అడవి పక్షులకెవ్వడు ఆహారమిచ్చే, ఆ అడవి పక్షులకు మరి ఎవడు ఆహారం ఇస్తాడు? అదే నువ్వు ద నీ ఇంటి దగ్గర పెంచుకునే ఒక పక్షికి నువ్వు సొంతంగా ఆహారం ఇస్తుంటావు, కానీ అడవిలో ఉన్న పక్షి, ఆ పక్షికి ఆహారం ఎక్కడి నుండి లభిస్తుంది మరి? వనచరాజులకు భోజనమెవ్వడిప్పించే, అంటే సమస్తము భగవంతుని పైన ఆధారపడిన వ్యక్తికి ఆ భగవంతుడే సాక్షాత్ సాక్షాత్తు అతనే నీ యొక్క పనులన్నింటినీ ఆయా వ్యక్తుల రూపములో ఆయన చేయిస్తుంటాడు. అంటే నేరుగా భగవంతుడు వస్తాడా అంటే మనిషి రూపేణా వస్తుంటాడు. ఆ మనుషుల రూపంలో తను ప్రోక్తమవుతూ ఉంటాడు. ఈ జీవకోట్లనన్నింటినీ కూడా రక్షించే అతను ఆ శ్రీమన్ మహావిష్ణువే అని చెప్తున్నాడు ఇక్కడ.